నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సంవత్సరంన్నర పిల్లలకి భోజనం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. పాలకూరతో రెడీ చేస్తున్నాము. palakura pulao అని అనొచ్చు, palakura annam అని అనొచ్చు దీన్ని. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఒక కట్ట తీసుకొని ఇలా శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే బండి తీసుకొని తగినంత ఆయిల్ వేసి చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసి అందులో రెండు లవంగాలు, ఎలాచి, కొంచెం కరివేపాకు వేసి అలా ఫ్రై చేసుకుంటున్నాము. దీనిలోని మసాలాలు అంతగా వేసుకోవద్దండి, చిన్నపిల్లలకు కాబట్టి. ఒక నాలుగు వెల్లుల్లి వేసాము. తర్వాత ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, ఇప్పుడు పాలకూర వేసేసాము. ఈ పాలకూర వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మగ్గించేసుకుందాము. ఇది మగ్గించి తర్వాత ఇప్పుడు మనం రైస్ తీసుకున్నాము కదా, ఆ రైస్ కూడా చూద్దాము. ఇలాగా దీంట్లో ఏమి ఇంగ్రీడియంట్స్ వేయాలో చూద్దాము. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే పాలకూరలోని సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్, తగినంత పసుపు వేసుకొని కొంచెం అంత చిటికెడంతా గరం మసాలా వేసి ఒకసారి కలుపుకుందామండి. ఈ విధంగా లైట్గా ఏదైనా చిన్నపిల్లలు కాబట్టి ఏదైనా లైట్గా వేసుకొని చేసుకోవాలి. ఒక్కళ్ళకైతే ఇంత కూడా అవసరం ఉండదు. మాకు ఇద్దరు ట్విన్ బేబీస్ కాబట్టి ఇలా చేస్తున్నాము, ఇద్దరికి సరిపోను. ఒక గ్లాస్ రైస్కి నాలుగు వాటర్ అయితే నాలుగు గ్లాసులన్నరకి వేసుకున్నాము. ఎందుకంటే కొంచెం మెత్తగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి. ఈ గ్లాస్తోనే తీసుకున్నాము రైస్ అయితే, ఈ గ్లాస్ తీసుకున్నాము రైస్. ఈ గ్లాస్కి నాలుగున్నర గ్లాసులు వాటర్ వేసాము. ఇలా వేసుకొని ఉడికించుకోవాలి, మెత్తగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మసలాలి, ఇది తెల్ల కాగనివ్వాలి. బాగా తెల్ల కాగనిచ్చి తర్వాత రైస్ వేసుకుందాము. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని త్వరగా మసలు మసలు పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మసిలేటప్పుడు మనము హాఫ్ అన్ అవర్ కడిగి నానబెట్టి ఉంచుకున్న రైస్ ఇలాగ ఇందులో వేసేసుకోవాలండి. ఆ రైస్ని అయితే ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి కడిగి రైస్, డైలీ మనం తినే రైస్ ఇలాగా వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఈ రైస్ అంతా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించేద్దాము. సింపుల్గా అయిపోతుందండి, పదిహేను నిమిషాలల్లా ఈజీగా. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. రైస్ అయితే మనకు రెడీ అయిపోయింది. దీనిలో నెయ్యి వేసుకొని పిల్లలకి కొంచెం చల్లారిన తర్వాత నెయ్యి వేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారండి. పాలకూరతోని ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలకి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చిన్న వీడియో సింపుల్గా తయారు చేసుకునే రెసిపీ అండి. ప్రతి ఒక్కరు కూడా నోటిఫికేషన్ వస్తే తప్పక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ, రిలేటివ్స్ షేర్ చేయండి తప్పకుండా. Thanks for watching.